Ongole లో subbarao gupta ఏది చేసినా కూడా సంచలనమే. దాదాపుగా ఒక 4 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన హాట్ సెలబ్రిటీ అయ్యారు. తెలుగుదేశం పార్టీ విజయంలో కూడా ఆయన ప్రకాశం జిల్లా, ప్రత్యేకించి Ongole, చీరాలతో పాటు మన జిల్లాలో ఉన్నటువంటి 12 నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కూడా ఆయన కంకణం కట్టుకొని వైసీపీ అరాచకాలను ఆయన దాదాపుగా ఖండిస్తూ కూడా వాళ్ళ మీద దుమ్మెత్తిపోసినటువంటి సందర్భాలు మనం చూసాం. అదేవిధంగా ప్రత్యేకించి Ongole లో బాలినేనికైతే దాదాపుగా చుక్కలు చూపించినటువంటి సందర్భాలు మనం చూసాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన వాళ్ళ మీద పోరాడి దాదాపుగా వాళ్ళతోటి కయ్యానికి కాలు దువ్వి కూడా తెలుగుదేశం పార్టీకి విజయాన్ని చేకూర్చాడంటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే రీసెంట్గా కూడా Subbarao గుప్తాకి తెలుగుదేశం పార్టీలో ఒక నామినేటెడ్ పదవి ఇవ్వాలని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వార్త దావనంలో వ్యాపిస్తూ ఉంది. పార్టీలో ఆయనకి ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు మద్దతు ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మద్దతు కూడగట్టుకొని ఈయన రాష్ట్ర అధినాయకత్వాన్ని కలిసేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నారు. తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడదాం.
ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ కాదు, పార్టీ పదవి కావచ్చు, ఏదో ఒకటి మాత్రం ఇచ్చే అవకాశాలు అయితే 99.100% ఉన్నాయి. నేను కూడా పార్టీని కృషి చేయడానికి పార్టీ పదవే ఎక్కువ నాకు ఇష్టం. కానీ ఆర్యవైశ్యుల్లో దాదాపు 1,00,000 కోట్ల భూములు పెండింగ్లో ఉన్నాయి, కబ్జాలకు గురైనవి, వైసీపీ నాయకులు అరాచకాలు చేశారు. అవన్నీ బయటికి తీసి వాళ్ళకి చేర్చాలంటే నాకు ఒక సముచిత స్థానం ఉంటే అయింది. అదే ఆర్యవైశ్య కార్పొరేషన్ అయితేనే బాగుంటుందని నేను కూడా చాలా పెద్ద మంది సలహా తీసుకున్నా. మద్దతు అంటవా చంద్రబాబు లోకేష్ గారి మద్దతే ఉంది. ఇక మా డీజే అంటవా నాకు అండా దండ కొండంత అండ. డీజే కొండయ్య గారు, దామచర్ల సత్య గారు, త్రిపులారు గారు, నక్కా ఆనందబాబు అయితే వెరీ స్పెషల్, పత్తిపాటి పుల్లారావు, ఇక ఒక్కరు ఇద్దరు నరేంద్ర వర్మ గారు, ఇక నాకు మీకెవరితే రవికుమార్ అన్న, పరుచూరి సాంబశివరావు అన్న, అసలు ఇంక ఒక పేరు కాదు, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి సీతారెడ్డి అన్న, ఇక వాళ్ళు వీళ్ళు కాదు కదా, దట్ పవన్ కళ్యాణ్, మనోహర్ సారు, అందరూ నన్ను అంటే బాధితుడిగా కాకుండా పోరాట యోధుడిగా గుర్తించారు. అది నాకు సంతోషం. మనోహర్ సార్ అంటే నువ్వు పోరాట వీరుడివి, విప్లవ వీరుడు అన్నాడు. అది అలా వాళ్ళు నన్ను పోరాట వీరుడిగా గుర్తించారు. బాధితుడిగా గుర్తిస్తే నేను కూడా బాధపడేవాడిని. అందుకని ఇచ్చే అవకాశం ఉంది, అది ఇస్తే మంచిదని అనుకుంటున్నాం. మన చేతిలో పని కాదు కదండి, అదృష్టం ఉండాలి, వాళ్ళ ఆశీస్సులు ఉండాలి. లోకేష్ అన్న Ongole వచ్చినప్పుడు కూడా గట్టిగా అన్న అడిగాడు, నేను గట్టిగా మాట్లాడాను. అసలు అయితే చంద్రబాబు నాయుడు గారు నాకు బెయిలే ఇప్పించాడు. నేనే పార్టీ వైసీపీలో పోరాడుతున్న వైసీపీ పార్టీ నుండి వాళ్ళకి వ్యతిరేకంగా రెబల్గా నాకు జరిగిన అన్యాయానికి 2.5 సంవత్సరం క్రితం, 2 సంవత్సరాలు 8 నెలల క్రితం వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ధర్నా చేస్తానంటే రాజగోపాల్ గారు కండ వేయండి, నన్ను ప్రాణాలు కాపాడమని చెప్పి నేను బాబు గారు రిక్వెస్ట్ చేశాను. నేను 3 సంవత్సరాల కింద పార్టీ చేరినట్టే. అయితే వాళ్ళ అండాదండ ఉన్నాయి అనుకో నేను విరోచితంగా పోరాడా, నిజంగా ఉన్నాయని నిరూపించాడు బాబు గారు. చాలా ఆనందం, సంతోషం.
అసలు మిమ్మల్ని మీ మీద 5 కేసులు పెట్టడానికి వైసీపీ నాయకులకి మెయిన్ కారణం ఏంది?
ఏమంటే బాలినేని వాళ్ళ కొడుకేందండి బచ్చారు వాళ్ళు కాదు, డీజీపీ గారికి 3 సార్లు 6 సార్లు ఇచ్చా. జడా శ్రావణ్ గారు Ongole లో, కాకినాడలో, వైజాగ్లో మీటింగ్ పెడితే నేను స్పెషల్ గెస్ట్గా పోయి డీజీపీ నీ ఇంటి పేరు మార్చుకో, కసిరెడ్డి రాజేంద్ర రెడ్డి నీ ఇంటి పేరులో కసి మార్చేసుకొని చెప్పి గట్టిగా మాట్లాడినాను. ఇంక వీళ్ళేంది అధికారులు ఏంది వీళ్ళేంది చిన్న చిన్న వాళ్ళందరికీ అంటే ఎక్స్ట్రీమ్లో ఇచ్చా, పెద్ద స్థాయి రాష్ట్రానికి హెడ్కే ఇచ్చా, తప్పు చేశారు కాబట్టి. అలానే ఇంకోటి ఏదో అడిగారండి, కేసులు 5 కేసుల్లో 2 కేసులు జెన్యూను. ఆమర నిరాహార దీక్ష చేశా, చేయడం తప్పు కదా. చంద్రబాబు గారు అరెస్ట్ అయితే నేను చేశా, అది కేసు కట్టారు, అది తప్పేం లేదు. ఆయన ర్యాలీగా తెస్తుంటే ఆయన్ని అరెస్ట్ చేసి రోడ్డుకి అడ్డంగా పడుకున్న పారామీటర్, అదొక కేసు. 2 కేసులు కట్టారు, అందులో తప్పేం లేదు. ఆ 2 కేసుల్లో అంటే చట్టం ప్రకారం కేసు కట్టాలి కదా సార్, నిలుస్తాయా లేదా పొలిటికల్ కేసును తీసేస్తారు, అది పక్కన పెడితే లిక్కరు, గంజాయి, ఎస్సీ ఎస్టీ ప్రేరేపిత కేసులు, వాళ్ళకే వాళ్ళే పెట్టి గంజాయి రేపు 25 మంది సాక్ష్యం కూడా చెప్తున్నారు, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అవుతారు. నా మీద సిట్ ఎంక్వైరీ ఆల్రెడీ డీజే గారు డిసైడ్ అయ్యారు దాదాపు. ఇంక లొకేషన్ వాళ్ళు ఇంకా ఈయన ఒక మాట చెప్పాలి కానీ ఫాస్ట్గా ఇద్ది. చిప్పకూడు తినిపిస్తా అబ్బా కొడుకులకి, కొంతమంది అధికారులకు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేపిస్తా. నా దాంట్లో ఉన్న అధికారులు ఎవరైతే వాళ్ళు ఎవరిని వదిలే సమస్యే లేదు.
ఆర్యవైశ్యులు అంటే కూడా ప్రధానంగా ఆత్మీయంగా ఉంటారు. పార్టీలు వేరైనా కూడా నాకు తెలిసి దాదాపుగా ఆర్యవైశ్యులందరూ పార్టీలో వేరే వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఒకరితో ఒకరు మెలిగే విధానం పక్కాగా ఉంటుంది. అయితే మీరు జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య కార్పొరేషన్గా చేసినటువంటి కొంతమంది నాయకులు వైసీపీ పార్టీలో ఉండి కూడా మీ మీద సంచలన ఆరోపణలు చేయటం జరిగింది. కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు పూర్తి మద్దతు అయితే ప్రకటించినటువంటి సందర్భాలు చూసాం.
జనసేన బీజేపీ
జనసేన కూడా మీకు మద్దతుగా, జనసేన బీజేపీ వీళ్ళు మీకు మద్దతు ఇచ్చింది. ఇది సుబ్బారావు గుప్తాని పార్టీలకి అతీతంగా చూడకుండా ఒక ఆర్యవైశ్య సామాజికానికి వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఎందుకు చూడలేదంటారు?
అలానే ఏం లేదు, అన్యాయం జరిగింది ఆ పార్టీలో చేశారంటే జనసేన వాళ్ళు Ongole అయితే కొవ్వొత్తులు ర్యాలీ కూడా చేశారు. టీడీపీ వాళ్ళు అయితే అసలు అన్ని ఊర్లలో పర్చూరు, విజయనగరం, వైజాగ్ చాలా చాలా చోట్ల ధర్నాలు చేశారు, చాలా చేశారు. అన్ని బీజేపీ వాళ్ళు పూర్తి అసలు బీజేపీ వాళ్ళు అయితే 4 పార్లమెంట్ సభ్యులు, not ordinary persons, చాలా పెద్ద స్థాయిలో జీవీఎల్ నరసింహరావు గారు, సీఎం రమేష్ గారు, టీజీ వెంకటేష్ గారు, సుజనా చౌదరి గారు, నలుగురు పార్లమెంటు భవనం ముందు మాట్లాడుకొని గుప్తా కేసు జరిగింది, అది వాళ్ళకే ట్రీట్మెంట్ ఇస్తానని మాట కూడా ఇచ్చాడు టీజీ వెంకటేష్. ఎట్టయితే మోకాల దండ అదే మోకాల దండ కాసుకో సుభాని అలా చేయించిన వాడిని అన్నాడు, పేరు చెప్పకుండా. ఇప్పుడు తెలుసు కాబట్టి వాళ్ళకి పేరు, ఆ వ్యక్తిని కూడా వేయించే అవకాశాలు ఉంటాయి Ongole లో, అది అంత మటుకు గ్యారంటీ.
Ongole లో మీ మీద దాడి చేసినటువంటి సుబాని, సైదా వాళ్ళిద్దరి మీద కూడా దామచర్ల జనార్దన్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మీరు ప్రెస్ మీట్లో కూడా
వాళ్ళు బచ్చాలండి, వాళ్ళు బచ్చాలు, వాళ్ళు కాదు ఇంకోటి చేసేవాళ్ళు, ఇంకోటి పేరు కూడా కోసేవాడేమో. వాళ్ళని ఎవరైతే చేపించారో వాళ్ళని బయటికి దేంది నాకు న్యాయం జరిగినట్టు కాదు. నాకు ఎవరైతే వాళ్ళిద్దరే ఉందండి ఆడికి పోతారని కుక్కలను కొట్టినట్టు కొట్టితే దిక్కు లేదు వాళ్ళకి. ఒకడేమో చాలా. ఎందుకంటే వాళ్ళ పిల్లకాయల గురించి ఎవరైతే చేపించాడో పక్కా ప్లానింగ్తో జరిగింది. నాకు అదే ఆధారాలు ఉన్నాయి. దాదాపు 8 మంది వీడియోలు తీసిన వాళ్ళు కానీ పాల్గొన్న వాళ్ళు, వాళ్ళ పేర్లు కూడా నాకు ఎప్పుడు తెలియదు. వాళ్ళు కూడా బయటికి రావాలి. కారు డ్రైవర్తో సహా పోయిన ఇద్దరు సిఐలు, ఒక డిఎస్పీ సహకరించాడు, వాళ్ళతో సహా మొత్తం బయట. అట్లానే SC/ST కేసులో కూడా ఎవరైతే ఉన్నారో మా ఇంటి మీద 25 మంది దాడి చేశారు. ఒకడు చనిపోయాడు మెయిన్ నాయకుడు, మిగతా వాళ్ళు బతుకున్నారు. వాళ్ళని కూడా బయటికి తీయాలి, ఎవరో తెలియాలి, సమాజానికి తెలియజేయాలి వీళ్ళు అరాచకం చేశారని. అదన్నీ కావాలంటే సిట్ వేస్తేనే కుదిరిద్ది. ఈ చిన్న చిన్న వాడిని కొట్టి రోడ్డు మీద వీడిని కొట్టి అవి సిల్లి శాస్త్రలు మొత్తం ప్రణాళిక పరంగా ఫస్ట్ సంవత్సరమే కాబట్టి ఇప్పుడు పూనుకుంటే 6 నెలల్లో న్యాయం జరిగిద్ది, వాళ్ళకి శిక్షలు పడతాయి.
అసలు మీకు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ పదవిస్తారని కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఆశపడుతూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంది? ఈ పదవి కనుక మీకు కనుక కట్టబెడితే ఆర్యవైశ్యులకు ఎలాంటి మేలు జరిగిద్ది అనుకుంటున్నారు? మనకి కార్పొరేషన్ ద్వారా కూడా ఎలాంటి సేవా కార్యక్రమాలు మీరు?
ఒక ఆర్యవైశ్యులకే కాదు, ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళందరికీ నేను అండగా ఉంటా. ఈవెను ఇప్పుడు గవర్నమెంటు కాపు చౌదరీసు అన్ని పెద్ద కులాలకు అందరికీ మద్దతున్న కూటమి వచ్చింది. వాళ్ళలో కూడా చాలా సమస్యలతో సతమతం అవుతున్నారు. వాళ్ళకు కూడా నేను అండగా ఉంటా. కుల మతాలకు అండగా ఉంటా. కాకపోతే నాకు ఆ కార్పొరేషన్ చైర్మన్ భగవంతుని దయ వల్ల అదే మనకేం తెలుసు, వస్తే మన వాళ్ళకి పూర్తిగా ఉండి ఒక 60% మా వాళ్ళకి పూర్తిగా సేవ చేస్తూ బయట సామాజిక వర్గం వాళ్ళకు కూడా 40% ఉపయోగపడతా, అది పక్కా.
గత 2018లో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 2018 నుంచి 2024 వరకు కూడా 3 దఫాలుగా ఈ కార్పొరేషన్కు చైర్మన్ ఎన్నిక చేయడం జరిగింది. మొదటి దఫా సిద్ధ వెంకటేశ్వరరావు గారు చేశారు, 2 సార్లు కుప్పం ప్రసాద్ చేశారు. తాజాగా కూడా అదే పదవి Ongole కు చెందినటువంటి సుబ్బారావు గుప్తాకు కేటాయించాలని కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం.
ఎలక్షన్స్లో ఇక Ongole అంటే తీసేయండి, అల్టిమేట్గా అసలు రేయింబోలు కష్టపడి చాలా చేశాను. అది అన్నకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. చివరి రోజు నన్ను అన్ని బూతులు కూడా తిరగమన్నాడు. నాకు తెలిసి 2 లక్షల ఓట్లలో ఎవరిని ఆయన అంతగా ఎక్కువగా ఊహించి చెప్పాడు. అట్లానే కొండయ్య గారు అయితే నేను మాట్లాడిన మాటలకి వైశ్యాస్ అంతా ఏకమై చేశారని అది. అలానే దామచర్ల సత్యాన్న కొండేపులో ప్రతిసారి నా పేరు చెప్పాడు. అంతెందుకండి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు గారు Ongole లో నా గురించి పూర్తిగా చెప్పాడు, మార్కాపురంలో చెప్పాడు. ఈ 12-15 లక్షల ఓటర్లు ఉంటే నా ఒక్కడి పేరే చెప్పాడు జరిగిన అన్యాయం. అంటే వాళ్ళ దృష్టిలో ఉంది సబ్జెక్టు పెద్ద స్థాయిలో కాబట్టి అందరూ అండగా ఉన్నారు, ఒకరిద్దరని కాదు అందరూ అన్నారు. వీళ్ళు ఎస్పెషల్లీ 2 కళ్ళు లాంటి వాళ్ళు, కొండయ్య గారు జనార్దన్ గారు 2 కళ్ళు లాంటి వాళ్ళు. ఇంకా మిగతా అంతా బాడీ చాలా ఉంది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్ టైప్ అనమాట. అందరినీ గౌరవించుకుంటాం. డీజాన్ 29, ఒక డీజాన్ కాదు మొత్తం రాష్ట్రం తిరిగి గెలిపించుకొని ఇంకా సొంత నియోజకవర్గం కాబట్టి ఇంకా ఆయనకి ఇంకొక 30-40% ప్లస్ అయింది అందరు ఎమ్మెల్యేల కన్నా, అది అదృష్టం. ఢిల్లీలో ప్రెస్ మీట్ అంటే ఢిల్లీ రిపోర్టర్లు 532 మంది ఎంపీలు, 500-600 మంది రాజ్యసభ సభ్యులు, మినిస్టర్లు, పెద్ద వ్యవస్థ, అసలు పట్టించుకోరు. నేను ప్రెస్ మీట్ పెడితే అక్కడ స్పెట్స్ తీయండి గుప్తా, ఇది నా బ్రాండ్, నేను తీయనన్నా. కానీ అదంతా వాస్తవం కాదు. నేను ఎందుకంటే నాకు ఆ సంఘటన గుర్తొచ్చినప్పుడు బలబల బాధ, ఏడుపు వచ్చింది. అవన్నీ ప్రజలకు తెలిసి ఇంట్లో వాళ్ళు బాధపడతారని పెట్టుకుంటే స్టైలు కాదు, ఫ్యాషను కాదు, అంటే అలా అంతే. ఒక మహాన్యూస్లో అయితే మేడం గారు అసలు ముందు నాకు స్పెట్స్ దీన్ని ఎవరిని చూస్తున్నా తెలియదు లక్ష్మి మేడం. కాదమ్మా నాకు అర్థం చేసుకొని చెప్పాను. నిన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా అది. అంతేగాని స్టైల్ కాదు, మన యొక్క బాధ ఎదురు వాళ్ళకి తెలియకూడదులే, మనం పడేది ఏదో మనమే పడాలి బాధ, ఇంట్లో వాళ్ళని, నా ఫ్రెండ్స్ని, సమాజాన్ని అందరినీ బాధ పెట్టడం ఎందుకని. ఒకసారి వస్తూ ఉంటాయి లోపల నీళ్ళు, మీకు అర్థం కాకూడదని అది పెడతా, అంతకన్నా ఏం లేదు.
దాదాపుగా నగరంలో 10 ఫ్లెక్సీల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 ఫ్లెక్సీల్లో కూడా ఉన్న కంటెంట్ అయితే డిఫరెంట్గా దాదాపుగా అవతల వాళ్ళకైతే చుక్కలు చూపించే విధంగా ఉంది. దీని మీద మీ స్పందన ఏంది?
చాలామంది బండ్లు వేసుకొని వచ్చి వాళ్ళ ఏరియా నుంచి వచ్చి చూసుకొని వెళ్తున్నారు. మనమే వ్యాపారం కోసం అయితే కంటెంట్ చదువుకొని వెళ్తున్నారు. షాపు, బట్టల షాపు ఆ వారం ఎవరు ఎత్తట్లా, భలే ఉంది భలే ఉంది అంటే ఏం చూశారన్న, నీ క్యాప్షన్ బాగుంది, ఎవరికి ఇచ్చావు, భలే ఇచ్చావు అన్నాడు. ఎవరికో మీకు తెలుసు కదంటే కొంత 90 మందికి తెలుసు బాగాలేనికి అనేది అబ్బా కొడుకులకి, 10 మందికి తెలియకపోతే కూడా తెలుసుకోండి అన్నాం. అరే బాబు బట్టల షాప్ అంటే అది ఎక్కడుంది అంటున్నారు, అంటే అది చదవట్లా, కంటెంట్ చదువుకుంటున్నారు, ఫోటోలు చూసుకొని వెళ్ళిపోతున్నారు. ఏం చేద్దాం అంటే ఎక్కువ మంది అంతే, ఇంక అర్థం చేసుకో, చాలా దూరం పోయింది.
ఓకే అండి, చూశారు కదా, మనకి సుబ్బారావు గుప్తాకి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ దాదాపుగా ఇవ్వాలని చెప్పి కూడా ఆర్యవైశ్యులందరూ కూడా మనతో ముఖాముఖిగా చెప్పడం జరిగింది. మరి ఆ వైపుగా తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ.